విజయవాడ వేదికగా అక్టోబర్ 2న ప్రతిష్టాత్మకంగా స్వచ్ఛథాన్ రన్ జరగనుంది. స్వచ్ఛథాన్లో పాల్గొని ప్రతిభ చూపిన వారికి 15 లక్షల రూపాయల నగదు బహుమతి ఇవ్వనున్నారు. విజయవాడ ఇందిరాగాంధీ మైదానం నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు ప్రమోషన్ రన్ నిర్వహించారు. కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా collector Lakshmisha, Swachhandhra corporation chairman Pattabhiram, Amaravati runners వ్యవస్థాపకుడు రమేష్తో పాటు నగర ప్రజలు పాల్గొన్నారు. స్వచ్ఛథాన్లో 21 కిలోమీటర్ల హాఫ్ మారథాన్, 10K, 5K రన్లు నిర్వహిస్తున్నట్లు పట్టాభిరాం తెలిపారు. స్వచ్ఛథాన్లో అందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు.
ఆధ్వర్యంలో అలాగే విజయవాడ ఇట్స్ స్ఫూర్తితో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఆ స్వచ్ఛ మారథాన్ అక్టోబర్ 2 విజయవాడలో ఘనంగా నిర్వహించబోతున్నాము. ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ పాల్గొనాలని ఒక మంచి స్ఫూర్తి, మన విజయవాడని ఈ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో దేశంలోనే నెంబర్ 1గా నిలపాలని అని సందర్భంగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.
అంతర్జాతీయంగా కూడా రన్నర్స్ దీనిలో భాగస్వాములు కాబోతున్నారు. 15 లక్షల రూపాయలు క్యాష్ ప్రైజ్ కూడా మేము ఇస్తూ ఉన్నాం. కాబట్టి చాలా రోజుల తర్వాత ఈ స్వచ్ఛతాన్ కార్యక్రమం జరగబోతుంది. It is purely to build awareness among the people to reach the goals of Swarnandhra and Swachhandhra.
First time ఏంటంటే చెప్పాను, 15 lakhs worth of cash prizes announce చేశారు ఆర్గనైజర్స్. ఇది చాలా అట్రాక్టివ్గా ఉండటం వల్ల నా దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల నుంచి కూడా రన్నర్స్ అందరూ పార్టిసిపేట్ చేయబోతున్నారు. లాట్ ఆఫ్ ఫన్ అండి ఆ రోజు. ప్లస్ 80+ అందరికీ ఏంటంటే మేము స్టేజ్ మీదకి ఇన్వైట్ చేయాలనుకుంటున్నాం, స్పెషల్గా అప్రిషియేట్ చేయాలనుకుంటున్నాం. విజయవాడ ఉత్సవంలో స్వచ్ఛతాన్ అనేది చాలా మంచి అట్రాక్టివ్ ఈవెంట్గా మిగలబోతుందని అందరికీ నేను గర్వంగా చెప్తామంతా. ఒకే షర్ట్ వేసుకుని 5,000 మంది విజయవాడలో ఎంజీ రోడ్లో పరిగెట్టడం ఒక ప్రివిలేజ్ అనమాట. ఆ అవకాశం, don't miss this opportunity.
ఇప్పుడు వచ్చే యంగ్ జనరేషన్కి హెల్త్ గురించి అవేర్నెస్ ఉండట్లేదు, ఫిట్నెస్ గురించి అవేర్నెస్ ఉండట్లేదు, క్లెన్లీనెస్ గురించి కూడా అవేర్నెస్ ఉండట్లేదు. సో ఏంటంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ ద్వారా మనం పిల్లలకి ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలి, వాళ్ళకు కూడా దాని యొక్క వాల్యూ తెలియాలి అనేది దీని యొక్క ఉద్దేశం అండి. ప్లస్ ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా అమరావతి యొక్క ఇంపార్టెన్స్ అనేది మనం తీసుకురావాల్సిన అవసరం చాలా ఉందండి. సో ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టిసిపేట్ చేసి విజయవంతంగా చేయాలని కోరుకుంటున్నామండి.
నా వయసు ఇప్పుడు 80 సంవత్సరాలు. 10 సంవత్సరాల నుంచి రన్నింగ్ చేస్తున్నాను, సాయంత్రం యోగా చేస్తాను. మీరందరూ కూడా నాలాగా చేస్తే చాలా హ్యాపీగా ఉంటారు, ఆరోగ్యంగా బతకగలుగుతారు. విజయవాడలో ఫస్ట్ రన్ ఇదే 5000 మందితో చేసేది. ఈ రన్లో కూడా 21 కిలోమీటర్లు నాకు 80 సంవత్సరాలు నేను పార్టిసిపేట్ చేస్తున్నాను. 2 గంటల్లో వస్తానని ధీమాగా చెప్తున్నాను ఇప్పటికైనా.